రామగుండం రీక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతరలో గురువారం భక్తులకు రెండవ రోజు ఉచితంగా పులిహోర ప్యాకెట్లను పంపిణీ చేశారు. రామగుండం రీక్రియేషన్ క్లబ్ ద్వారా కంది వెంకట్రామరెడ్డి, కొల్లూరి శ్రీనివాసులు జాతరకు వచ్చే భక్తులకు పులిహోర ప్యాకెట్లను అందించారు. ఈ సందర్భంగా రామగుండం రీక్రియేషన్ క్లబ్ కోశాధికారి తుముల అశోక్రావు మాట్లాడుతూ, మినీ మేడారంగా పిలువబడే గోదావరి ఖనిలోని గోదావరి నది ఒడ్డున జరుగుతున్న సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చేస్తున్న భక్తులకు జాతర ప్రారంభం నుండి పులిహోర ప్యాకెట్లను అందిస్తున్నామని, వరకు జాతర అయిపోయేంత వరకు రోజుకు 2000 మందికి పులిహోర ప్యాకెట్లను అందించనున్నామని తెలిపారు.
గోదావరి ఖని నది ఒడ్డున జరిగే సమ్మక్క సారలమ్మ జాతరలో రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యం లోపల నిన్న, ఈరోజు, రేపు 3 రోజుల పాటు ఉచిత పులిహోర ప్రసాదాన్ని పంపిణీ చేయదలిచాము. ఇక్కడ భక్తులందరికీ కూడా ఈ యొక్క ఉచితమైనటువంటి పులిహోర ప్రసాదాన్ని మా యొక్క క్లబ్ ఆధ్వర్యం లోపల సభ్యులైనటువంటి కొల్లూరు శ్రీనివాస్ గారు, కంది వెంకటరామరెడ్డి గారి సహకారంతో చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఉచిత పులిహోర ప్రసాదము 3 రోజుల పాటు భక్తులందరికీ మరి అందరికీ వచ్చే విధంగా దాదాపుగా 2000, 3000 ప్యాకెట్లను రోజు పంచుతా ఉన్నాము. ఈ యొక్క సేవా కార్యక్రమం లోపల మా క్లబ్ సభ్యులందరూ పాల్గొన్నారు. ఈ యొక్క అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి సమ్మక్క జాతరలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో రామగుండం రీక్రియేషన్ క్లబ్ కోశాధికారి తుముల అశోక్రావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ నిటూరి జీవన్ బాబు, కొల్లూరి శ్రీనివాస్, ఈద జగన్మోహన్ రెడ్డి, ఏలేశ్వరం చంద్రమౌళి, కొమరవల్లి సుధాకర్, తుముల సంతోష్రావు, రెడ్డి రవీందర్ రెడ్డి, సింగరేణి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.